ఘనమైన యేసు నామంలో మీకు శుభము తెలుపుతూ ఈనాటి బంగారు పొరక కొద్దిగా ధ్యానించుకుని మరి తొంభై ఆరు తొంభై ఏడు తొంభై ఎనిమిది చిన్న చిన్న కీర్తనల్ని మనం తెలుపుకుందామండి గొప్ప అద్భుతమైన స్థుతి ఆరాధన విధానాన్ని మరి స్థుతించడానికి కారణాలని మనం మూడో అధ్యాయాల్లో అతి స్పష్టంగా నేర్చుకోగలుగుతున్నాం అయితే మనం పనిచేసేటప్పుడు మనం మాత్రమే పనిచేస్తాం కానీ మనం ప్రార్థించినప్పుడు దేవుడే పనిచేస్తాడు మనకి ఆ అనుభవం గుర్తుపెట్టుకోవాలి మరి స్థుతి స్థితిని మారుస్తుంది అని చెప్పుకున్నాం ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది పరివర్తన మరి ఇది జీవితాన్ని మ మార్చేసి మన ప్రవర్తన ప్రాక్టికల్ క్రిస్టియన్గా మనల్ని మార్చేస్తుంది మరి మనం చేయవలసిన కర్తం ఏంటంటే ఈ బాధావలయ ప్రపంచంలో నీ ఇతరులకు అందించే చేయూతనిచ్చే సంతోషకరమైన అది ఆ చేయూత అది ఒక గిఫ్ట్ ఆ సంతోషమే ఒక గిఫ్ట్ మనం అందించే ఆనందమే ఒక గిఫ్ట్ అట ఈ పీద ప్రపంచంలో నిరాశపూరిత హృదయాలకు ఊరట నిచ్చే నీ చల్లని ఆప్యాయత గల ప్రేమ గల చిరునవ్వే ఒక గిఫ్ట్ ద్వేషపూరిత ప్రపంచంలో నీ ప్రేమే ఒక గిఫ్ట్ భయపడే వారికి నీ స్పర్శే ఒక గిఫ్ట్ నిరాశ నిస్పృహలతో నలిగిన వారికి నీ నమ్మకంతో కూడిన వాక్కులే ఒక గిఫ్ట్ ఈ గిఫ్ట్ అన్ని ఖరీదు లేనివే అవి ఇవన్నీ కూడా దేవుడు మనకి ఉచితంగా ఇచ్చిన మహాకృప గల గిఫ్ట్ మరి ఎప్పుడైనా దుర్వార్త ఘోరంగా ఉండొచ్చు కానీ సువార్త చెప్పకపోవడమే మరింత ఘోరం అది గుర్తుపెట్టుకోవాలి అందుకే ఒక భక్తుడు అన్నాడు మళ్ళీ చెప్తున్నా ఊపిరి వరకే మనం శువార్త చెప్పాలి పోయాక మనం లెక్క చెప్పాలి మనం శువార్త చెప్పాలి మరి చనిపోయాక లెక్క చెప్పాలి ఆ అనుభవం గుర్తుపెట్టుకోవాలి మరట ఊటే వెళ్ళిన వాళ్ళకి ఒక బోర్డు కనిపిస్తుందట అక్కడ ఏంటంటే అందమైన ప్రకృతి కొండల మీద పచ్చగా పరుచుకున్న చెట్లను మీరు చూస్తున్నారు కదా దీనికి కారణం ఒక గొప్ప విశ్వాసి జోసెఫ్ థామస్ ఆయన ఇరవై ఏళ్ల క్రితం పదివేల మొక్కలు నాటాడు ప్రతి మొక్కకు రోజు నీరు పోసేటప్పుడు ఆ సమీపంలో ఉండే వారందరికీ పనివారికి క్రీస్తు సువార్త బోధించేవాడట ఆ పేరు చదివి ఆయన ఆశయాన్ని గౌరవిస్తూ పాటించాలన్నది ప్రేమించిన క్రీస్తు ప్రేమించిన ఆయన్ని గుర్తుపెట్టుకొని పెట్టుకొని ఆయన అనుకరించాలనే దేవుని చిత్తం అని మనం గ్రహించుకోవాలి మనం కూడా తోచినట్టుగా సువార్త చెప్పడం మన కర్తవ్యం అయితే మనం ఈ ఈ దినాన్న మరి తొంభై ఆరో కీర్తన తొంభై ఏడు తొంభై ఎనిమిది చెప్పుకుందాం ఈ నిజంగా ఇది చాలా చక్కటి స్థుతి మరి ఇంతవరకు మనం చెప్పుకుంటున్న భావంలో ఆయన కృపలో ఈ రక్షణ సువార్త ప్రకటించాలనేది అనేక మర్మాలతో పాటు స్థుతించి ఆరాధించాలని మొక్కుబడులు చేసుకోవాలని వర్ణాలు చెప్పుకోవాలని నేర్చుకుంటున్నాం అయితే తొంభై ఆరు దాంట్లో సజీవంగా ధ్యానించుకునే కృపను బట్టి ఆయన్ని స్థుతించుకుంటూ మరి ఘనపరుచుకుంటూ మరి స్థుతికి కారణాలు మరి స్థుతించడం ఎలా చేయాలి దానికి కారణాలు ఏంటి అదే నాలుగు ఆల్టర్నేట్గా ఒక్కొక్క వచనాల్లో ఉన్నాయండి నాలుగు భాగాల్లో ఫస్ట్ మరి స్థుతి తర్వాత కరణాలు స్థుతి కరణాలు అట్లా నాలుగు రకాలుగా ఉన్నాయి దాంట్లో ఒక మాట మరి యేహోవాన్ గుర్చి క్రొత్త కీర్తన పాడుడి అది దానికి ఒక పాట మా అమ్మ ఎప్పుడు ఈ బజ్ఞాలన్నిటికీ రాగాలు పెట్టేసేసి పాత రోజుల్లో పాడుకునేవాళ్ళండి ఏ హోవా క్రొత్త కీర్తన పాడు భూజనోలారా మీరు పాడుడి మీరు ఏహోకు పాడు ఏ మీద కృత కీర్తన పాడు ఆనూదినము రక్షణ సువాతను ప్రకాటించుడి ఏవాను పాడు ఇట్లా అన్ని వచనాలు కూడా ఇదే రాగంతో పాడేసుకుంటూ పోవాలన్నమాట ఇంత చక్కటి తప్పులు అండి ఏ మీద వామీద కృత కీర్తన పాడు భోజనం ఆయన మీద పాడుడి ఎవ మీద పాడుడి ఆయన మీద పాడండి ఆయన నామము ఎప్పుడు స్థుతించాలి అను దినము రక్షణ శుభార్త ప్రకటించాలి ఒకరోజు కాదండి పాత రోజులు కాదండి ఎప్పుడో చేసామంటే కాదండి అను దినము ఆయన చేసిన కృపను తలపోసుకొని స్థుతించాలి ఎవరికి చెప్పాలి అన్య జనుల్లో ఆయన మహిం ప్రకటించాలి సమస్త జనములలో ఆయన ఆశ్చర్యకరణ ప్రచరించాలి మనం మన ఇంట్లో ఉండి తలుపులేసుకొని ఏదో రెండు మాటలు గుణుకుంటే కాదు ఆయన దాని దినము ప్రచురించాలని చెప్తున్నారు ఎందుకు అనేది నాలుగో విశం నుంచి ఉందండి నాలుగో వయసు నుండి కారణాలు చెప్తున్నాడు ఏంటంటే ఆయన మరి మహాత్యం గలవాడు ఆయన మహాత్యం గలవాడే కాదు అధిక స్తోత్రము పొందదగినవాడు మళ్ళీ ఇంకా ఏం చెప్పాడు తెలుసా సమస్త దేవతల కంటే ఆయన పూజనీయుడు సమస్త జనులందరూ దేవతలందరూ విగ్రహాలే యహోవా ఆకాశ విషయాలు ఆయన గొప్పతనం వర్ణిస్తున్నాడు స్తుతించినవాడు ఘనత ప్రభావాలు ఆయన సన్నిధిలో ఉన్నవి బల సౌందర్యములు ఎక్కడున్నాయి ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవి జనం మళ్ళీ అదంతా కారణాలు చెప్తూ తర్వాత మళ్ళీ స్థుతి చెప్తున్నాడు ఏడవ వచ్చిన నుంచి చాలా చక్కగా ఎలా చెప్పాడు మన మనం స్థుతించడానికి ఏ ఆ రోజు మనం సిద్ధపరచుకోవాలంటండి అందినము రక్షణ శుభార్త ప్రకటించడానికి పాత గతంలో అనుభవాలు కాదు కొత్త అనుభవాలతోటి మనం స్థుతించుకోవాలి ఏ ఏడవ వచ్చిన నుంచి మళ్ళీ ఆ పన్నెండు వరకు స్థుతించమన్నాడు జనాలు కుటుంబాలు ఆయన మహిమపరచన్నాడు ఎట్లాగంటే జనముల కుటుంబంలారా లారా యహోవాకు స్థుతించడి మహిమ బలములు ఆయనకు చెల్లించడి ఆయన నామము ఎన్నిసార్లు చెప్పాడంటే ఆయన నామాన్ని కనపరచడం తగిన మహిమ ఆయనకు చెల్లించ తగిన రీతిగా అంత డిజర్వ్ అవుతాడు కాబట్టి స్తుతించాలి ఏ రకంగా స్థుతించాలి నైవేద్యము తీసుకొని ఆయన ఆవరణంలోనికి రండి పరిశుద్ధాలంకారం ధరించుకొని యహోవాకు నమస్కారం చేయుడి సర్వభూజన్లారా ఆయన సన్నిధి వణకుడి అక్కడ గతంలో ఒకసారి చెప్పుకున్నాం గీతంలో రెండు పదకొండులో గడగడ వణకుచూ సంతోషించండి ఇక్కడ మరి భయము వేరు రెవరెన్స్ వేరు మామూలుగా భయపడటం వేరు ఏదో శిక్షిస్తాడని భయపడటం వేరు కానీ భక్తితో ప్రేమతో కూడిన భయమే రెవరెన్స్ అది ఉండాలండి మనకి పెద్దలంటే కూడా అటువంటి రెవరెన్స్ దేవుడు అంటే కూడా అటువంటి రెఫరెన్సే ఉండాలి భక్తితో ప్రేమతో ఆయన భయపడటం అనేది కావాలి మరి ఆ రకంగా మరి ఏడవచి నుంచి చక్కగా చెప్పాడు మరి ప పరిశుద్ధ అలంకారాలతో మరి యహోవా దేవుని యహోవ రాజ్యం చేస్తున్నాడు లోకంలో లోకం కదలకుండా స్థిరపరచబడింది న్యాయమును బట్టి ఆయన జన్మలను పరిపాలన చేస్తాడు ఈ మాట న్యాయంగా తీర్పు తీరుస్తాడనే మాట మన జన్మలో ప్రకటించాలి యహోవ వేంచేస్తున్నాడు ఆయన రాకడి గురించి మాట ఆయన లోకం సంతోషిస్తుంది ఆకాశం సంతోషిస్తుంది భూమి ఆనందిస్తుంది భూమి ఆకాశం అంటే ఆ సృష్టి అంతా కూడా ఆయన్ని ఆరాధిస్తుంది స్థుతిస్తుంది సముద్రం కూడా తన సంపూర్ణత కూడా ఘోషిస్తుంది పొలమును దాని అందుకని సర్వమును ఆయన సన్ని ప్రహర్షించక ఫలవృక్షములని ఉత్సాహద్వం చేయక చూసారా ఫలవృక్షాలు మరి పొలాలు ఆకాశము భూమి మరి ఇవన్నీ కూడా మరి సంపూర్ణత ఇదంతా కూడా ఆయన్ని స్తుతించేటప్పుడు మనం ఎందుకు స్థుతించకూడదు అని ఇక్కడ యత్నకారుడు చక్కగా చెప్తున్నాడు ఆయన చివరి పాచడంలో మరి భూజనులకు తీర్పు తీర్చుటై యహో వేస్తే వేయించేస్తాడు న్యాముని బట్టి లోకములకు తన విశ్వాసతను బట్టి జనములకు న్యాయాన్ని బట్టి సత్యాన్ని బట్టి విశ్వాసతను బట్టి ఆయన జనాలకు తీర్పు తీరుస్తాడు అందుకని మనం సాగులు ఆయన తీర్పు తీరుస్తాడని చెప్పాలి ఆయన కీర్తించాలి కొనియాడాలి ఆయన నామాన్ని గొప్ప చేయాలి ఈ రీతిగా మనం దేవుణ్ణి స్థుతించాలని తొంభై ఆరో కీర్తనలో మనం నే నేర్చుకుంటున్నాం తర్వాత తొంభై ఏడో కీర్తన కూడా ఇక్కడ అక్కడ కూడా మనకి స్థుతే ఆయన మరి ఒకటి నుంచి మూడు వరుచ వచ్చిన వరకు క్రొత్తగా స్థుతించాలని పదే పదే జ్ఞాపకం చేశాడు యహోవా రాజ్యం చేస్తున్నాడు భూలోకము ఆనందించిన గాక తొంభై ఏడో వచ్చిన ఒకటి ద్వీపములన్నీ ఇక్కడ స్థలం మార్చాడు ద్వీపములు కూడా సంతోషించాలి వేఘాంతకరములు ఆయన చుట్టూ ఉంటాయి నీతి న్యాయములైన సింహాసనముకు ఆధారాలు సింహాసనంకు ఆధారమైన ఏంటండి నీతి న్యాయము మరి అగ్ని ఆయన ముందర నడుస్తుంది అగ్ని దేనికంటే ఆయనను వెంబడించిన వాళ్ళే దహించటానికి ఆ తర్వాత అది చుట్టూ ఆయన శత్రువులు కాల్చివేస్తుంది ఆయన మెరుపులు లోకమును ప్రకాశింపచేస్తాయి భూమి దాన్ని చూసి కంపిస్తుంది అది భూమి కంపించే పరిస్థితి యోగ సర్వ లోకనాథ సన్ని పర్వతములు ఈ మాట అందరూ బైబిల్లో ప్రార్థనలో చెప్తారండి అసలు పర్వతం ఎంత పెద్దదండి మైనం ఎంత చిన్నది చిన్న కొవ్వొత్తి కాల్చగానే కరిగిపోయి అది ద్రవంగా మారిపోయి ఆ దీపం కాంతి తగ్గు తగ్గు తగ్గుతూ సమసిపోద్ది అసలు పర్వతాలే అవి కరిగిపోయే అంత శక్తివంతుడని చెప్తున్నాడు ఆకాశము ఆయన నీతిని తెలియజేస్తుంది సమ జనములకు ఆయన మహిమ కనబడుతుంది అది ఇక్కడ ఒకటి నుంచి మూడు వరకుదేమో దేశాలన్నీ కూడా దేవుడిని స్థుతించి గనపరుస్తాయన్నారు నాలుగు నుంచి తొమ్మిది వరకు అది మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ తోటి ఆనందంతో మరి ఎంతగానో స్థుతించాలని ఇక్కడ చెప్తూ ఉన్నాడు ఇక్కడ చూడండి ఏమని చెప్తున్నాడు బట్టి డిహోవా సియోని నివాసు సంగతి విని నీ న్యాయ బట్టి సంతోషిస్తున్నారు తర్వాత సమస్త విగ్రహములు ప్రతిమలు పూజించి వారందరూ సిగ్గుపడిపోతారు అక్కడ యూదా కుమార్తె సంతోషిస్తారు ఎలా ఎనగా కారణం చూడండి భూమి లోకం అంతటికి పైగా మహోన్నతుడు ఎన్నిసార్లు ఉందండి ఆ మాట మహా ఉన్నతుడు సమస్త దేవతలకు పైగా అత్యధికమైన ఔన్నత్యం పొందినవాడు ఇక్కడ పద వచ్చిన మంచి మాట యోవాను ప్రేమించేవారలారా ఏం చేయాలి మనం చెడుతనముని అసహించుకోవాలి చెడుని అసహించుకునే లక్షణం ఉంటేనే ఆయన ప్రేమించారని గుర్తు తన భక్తుల ప్రాణాన్ని ఎందుకు అలా చేస్తే ఏం చేస్తాడు ఆయన ఆయన ప్రాణమును భక్తుల ప్రాణాన్ని కాపాడతాడు అసలు అంతకంటే గొప్ప అనుభవం మనకి ఏం కావాలండి మన ప్రాణాన్ని ఇప్పుడు కాపాడలేదా ఈ భయంకర కరోనాలో మనల్ని సజీవంగా ఉంచలేదా ఆయన కొంచెం ప్రార్థిస్తున్నాం కొంచెం ధ్యానిస్తున్నాం అందుకే మనల్ని ప్రేమిస్తున్నాడే ఇంకా ఎక్కువ ప్రేమిస్తే ఇంకెంత దీవిస్తాడో గమ గమనించుకుందాం అక్కడ ఎంత గొప్ప మాట మా అమ్మ ఎప్పుడు ఈ వాగ్దానం నాకు ఇస్తే ఇచ్చేవాళ్ళండి మంతుల కొరకు వెలుగును యథార్థవంతుల కొరకు హృదయ యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నది అది విత్తపడిపోయిందంటే అది మొలుస్తుంది ఆత్మఫలాలు ఫలిస్తుంది మనం పూజిస్తాం ఆనందిస్తాం అందుకే నీతిమంతుల కొరకు ఆనందం ముందే మన కోసం మరి యథార్థవంతుల కొరకు విత్తపడిపోయింది అది మన నీతి వెలుగుంది మనకి నీతిమంతుల కొరకు వెలుగుంది చీకట్లేదు మాకు ఏమాత్రం భయపడే పని లేదు వెలుగును మరి ఆనందం వెలుగు ఆనందం మనకు ఫలాలుగా దేవుడు మనకి ఇస్తాడని మనం ఈ దినాన మంచిగా అస్యూర్ అవుదామండి నీతి మంత్రులారా ఈ సంతోషించుడి సంతోషిద్దాం అది ఏ ఆయన పరిస్థితి నామం మందు ఆయనకు ఎందుకు స్థుతించాలి అనేది వింటున్నాం కాబట్టి ఆయన మహా మహాత్యముని బట్టి ప్రభావాన్ని బట్టి స్థుతించుకుంటూ ఆయన నామాన్ని ఏం చేయాలి కృతజ్ఞత స్థుతి చేయించాలి కొత్తగా స్థుతించాలి ఆయన దినము రక్షణ శువార్తను ప్రకటించాలి అది మనం చేయవలసినది అది ఇక్కడ తర్వాత మరి తొంభై ఎంతో వచనంలో కూడా మరి తొంభై ఏడు తొంభై ఎంతో వచ్చినా కూడా మనకి ఇక్కడ ఉంది తొంభై ఏడో వచనంలో కూడా ఈ రెండు కలిపి చెప్తున్నాను అదే తొంభై ఏడులో అయితే ఒకటి నుంచి ఆరు వచనాల్లో పది కార్యాలు ఉన్నాయి ఆయన సమస్త జనాలకి మరి నీతి న్యాయాల సింహాసనాలుగా ఉన్నాయి సేమ్ థా థాట్సే ఉన్నాయి రెండవ రాకళ్ళలో వరద నీరు వర ప్రవహిస్తుంది తర్వాత పర్వతాలు కరిగిపోతున్నాయి మరి సిగ్గుపడతారు ఇవన్నీ చెప్తూ మరి విత్తపడిన అనుభవాలన్నీ చెప్తూ మరి తొంభై ఎనిమిదో వచనంలో మరి క్రొత్తగా ఆరాధించాలని చెప్తున్నాడు అక్కడ ఎన్ని కార్యాలు చెప్పాడంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఏడు కార్యాలు చెప్పాడు ఆ దేశ సమస్త దేశాల ప్రపంచ దేశాలన్నీ ఆయన కార్యాలు చూస్తారు బైబిల్ దేవుడు నిజమైన దేవుడిని గుర్తిస్తారు అని ఒకటి నుంచి మూడు వరకు ఆయన గురించి కొత్త ఎత్తున పాడి పదే పదే చెప్తున్నాడండి ఇంకా హిస్ హిస్ రైట్ హ్యాండ్ అండ్ ఓ హోలీ ఆమ్ hath given him victory. Oh, sing to the Lord, oh, sing to the Lord, sing to the Lord Oh new song. Oh, sing to the Lord, oh, sing to the Lord, sing to the Lord. For he hath done marvelous, marvelous things. He, has done, he hath done marvelous things. His right hand and his holy arm hath given him victory. Oh, sing to the Lord, oh, sing to the Lord. సెం టు దాడ్ ఈ చక్కడ అండి అది దక్షిణ హస్తము దక్షిణ బాహువు విజయం కలుగజేసింది ఆయన రక్షణ వెల్లడి చేస్తున్నాడు అనిజం లేదు నీటిని ప్రతిపరుస్తున్నాడు సంతతికి కృపా విశ్వాస్యత జ్ఞాపకం చేసుకుని ఇక్కడ ఒక ద్వంద్వంగా ఉన్నాయి జంటగా కృపా విశ్వాస్యత ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు భూలోక వసులు అందరూ ఆయన కలుగు చేసిన రక్షణ చూస్తారు భూజం లరా బట్టి స్తుతించండి ఆర్భాటంతో సంతోషగానం చేయుడి కీర్తనలు పాడుడి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్తో కూడా నాలుగు తొమ్మిది వరకు అయితే ఇంకా చక్కగా చెప్పాడు ముందేమో స్తుతిస్తున్నాడు తర్వాత ఎలా స్థుతించాలో కూడా చక్కగా చెప్తున్నాడు ఇది నూట కీర్తన కూడా జ్ఞాపకం చేసుకోండు దేవుణ్ణి స్తుతించుడి ఆ పాట అండి అదంతా చూడే భూరాధ్వనితో ఆయన స్థుతించుడి గంభీర తాళముతో నిజంగా అలా స్థుతించదట్టండి సితారతో స్థుతించాలి సితారా స్వరములతో స్తోత్ర గీతములు పాడుడి సేమ్ మాట అండి సితారా తీసుకొని సంగీత స్వర దేవునికి ఇన్స్ట్రుమెంట్స్ చాలా ఇష్టం అంటండి బోరలతోని మరి కొమ్ముల నాదంతో రాజిన యహోబ సన్నిధిని సంతోష ధ్వని చేయండి ధ్వని చేయాలి సముద్రము దాని సంపూర్ణత ఘోషిస్తుంది లోకము దాని నివాసులు కేకలు వేస్తున్నారు ఆయన ఇక మీకు ఇన్స్ట్రుమెంట్స్ ఏం లేకపోతే చక్కటి సలహా ఇచ్చాడు ఇక్కడ చూడండి ఏమిదో వచ్చినలో మీరు ఆయన సన్నిధి చప్పట్లు రెండు చేతులు ఉన్నాయి కదండి రెండు చేతులతో చప్పట్లు కొట్టండి కొండలకు కూడి ఉత్సాహం చేయను గాక భూమికి తీర్పు తిరిటకాయ్ నీతిని బట్టి లోకం తీర్పు తెచ్చుటకాయి న్యాయం బట్టి లో జనములకు తీర్పు తెచ్చుటకాయ ఆయన వేం చేస్తున్నాడు ఆయన స్థుతి చేయండి అప్పుడు మరి నిజంగానండి స్థుతి ఎన్ని రకాల అనుభవాలు ఇచ్చింది స్థుతితోటే ఎరుకు గోడలు కూర్చరా యహోషప్పతో స్థుతితోటే యుద్ధం చేశాడా తర్వాత స్థుతినాదాలు నాదాలు ఎంత గంభీరమైనమో మనం దాబీదు చాలా చక్కగా చెప్పాడు మరి పౌలు చర్యలు ఉన్నప్పుడు బా బాబో మేము బాధలో ఉన్నాము నన్ను రక్షించిదేవా అని అడగలేదు స్థుతించడం మొదలు పెట్టారు అంతే పేతురు కూడా స్థుతించడం మొదలు పెట్టాడు అప్పుడే జైలు అధిపతులు వాళ్ళ గాయాలు కట్టారు మరి వాళ్ళు రక్షించబడ్డారు మరి ఆ ప్రేరే స్థితి మారుస్తుంది కదా అందుకని ప్రేజ్ ఏమో ఆయన సన్నిధి వెళ్ళటానికి ప్రయత్నిస్తూనే ఉంటే ప్రేజ్ ఏమో ఆయన సన్నిధి మన దగ్గరికి వచ్చేస్తుందండి ఆ స్తుంచినప్పటికీ ఆయన ప్రెసెన్స్ మన ఫీల్ అవుతాం అన్నమాట ఆయన సన్నిధి అనుభవిస్తాం చప్పట్లు కొడుతూ ఆయన స్తుతించుతో నేర్చుకుందాం అండి పాటలు పాడటం నేర్చుకుందాం మన నోరు బయటకు రాదు మనకు అహం అడ్డొస్తుంది ప్రార్థించడానికి మనకు టైం తీసుకోలేం స్థుతించడానికి అస్సలు తీసుకోం కాబట్టి ఈ కీర్తనలన్నీ పదే పదే మనకి మూడు కీర్తనలు బహు స్పష్టంగా స్థుతించాలి ప్రకటించాలి ఆరాధించాలి ఘనపరచాలి నామాన్ని కొనియాడాలి ఇదే ఏర్పడండి అది మనం నిజంగా చేద్దామండి ఇన్నిసార్లు పదే పదే వినిపి చెప్పించుకుంటూ కూడా మనం స్థుతించకపోతే మనం వేస్ట్ అండి తప్పకుండా మనం స్థుతిద్దాం ఆయన కనపరుద్దాం అట్టి కృప మనందరికీ దేవుడిస్తాడని ఇవ్వాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నానండి